చేవెళ్ల సమీపం Mirzaguda వద్ద జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో అయితే ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆడపిల్లలు మృతి చెందారు. ప్రస్తుతం చూస్తున్నాం కదా, తాండూరులోని గాంధీనగర్ చెందిన ఎల్లయ్య గౌడ్కు ముగ్గురు కూతురు ఉన్నారు. అనుష, సాయిప్రియ, అలాగే నందిని. ఈ ముగ్గురు కూతుర్లు కూడా ఈ రోజు ఉదయం అదే బస్సు ఎక్కి హైదరాబాద్ వెళ్తున్న క్రమంలో అయితే ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. ఏదైతే కంకర లారీ ఉందో బస్సును ఢీకొనడంతో అయితే ఈ ప్రమాదంలో ఉన్న ముగ్గురు కూతుర్లు కూడా చనిపోయారు. దీంతో అయితే తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమకున్న ముగ్గురు కూతురు తమ ఆశలన్నీ వారిపైన ఉన్నాయి. సో తమ ఆశలు సమాధి అయిపోయాయని చెప్పేసి కూడా ముగ్గురు కూతురు డెడ్ బాడీలు పట్టుకుని అయితే తల్లిదండ్రులు ఏడుస్తున్న దృశ్యాలు అయితే అందరినీ కలిసివేస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఈ అంబులెన్స్ లో ఆ ముగ్గురు కూతురు డెడ్ బాడీ తరలిస్తున్నారు. సో ఇందుకు సంబంధించి కూడా అందరూ మీద పడి ఏడుస్తున్న చూస్తున్నాం. వారికి సంబంధించిన బంధువులు కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళంతా చనిపోయిన ముగ్గురు ఆడపిల్లలు కూడా చిన్న వయసులోనే చనిపోవడంతో అయితే కన్నీరు మున్నీరు అవుతున్నారు. తమకున్న ముగ్గురు చనిపోవడంతో తాము ఎందుకు ఇక బతికని చెప్పేసి కూడా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్న క్రమాన్ని చూస్తున్నాం. ఇప్పుడు ఆ ముగ్గురు మృతదేహాలను కూడా తాండూరులోని స్వగ్రామ స్వస్థలానికి తరలిస్తున్నారు. అంబులెన్స్ లో ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు. సో తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, కన్నీరు మున్నీరు అయ్యేలా కూడా ఇక్కడ వినిపిస్తున్న దృశ్యాలు అయితే మీరు చూస్తున్నారు కదా. మొత్తం హాహాకారాలు చేస్తున్నారు. ముగ్గురు కూతురు ఒకే బస్సులో వెళ్ళడం ప్రమాదంలో మృతి చెందడంతో అయితే హాహాకారాలు చూస్తున్నారు కదా. సో ఇది ఘోర ప్రమాదంగా మనం చెప్పుకోవచ్చు. దాదాపు ఈ ప్రమాదంలో ఇరవై ఒక్క మంది మృతి చెందారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఈ తాండూరు గాంధీనగర్ చెందిన ఎల్లయ్య గౌడ్ చెందిన ముగ్గురు కూతురు ఈ ప్రమాదంలో మృతి చెందడం కూడా దారుణంగా మనం చెప్పుకోవచ్చు. సో ముగ్గురు కూతురు మృతి చెందడంతో అయితే తమ ఫ్యామిలీ మా ఆశలన్నీ కూడా అయిపోయాయి, మేము అసలు బతి కూడా వేస్ట్ అని చెప్పేసి కూడా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఈ రోడ్డు ప్రమాదం అనేక కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. అంతేకాకుండా ఈ హైదరాబాద్ కు చెందిన ఒక ఫ్యామిలీ అంటే అత్త కోడలు కూడా తాండూరుకు వచ్చి వెళ్తున్న క్రమంలో కూడా ఈ రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. దాదాపు ఈ రోడ్డు ప్రమాదంలో ఇరవై ఒక్క మంది మృతి చెందారు. తర్వాత చాలా మంది గాయపడిన నేపథ్యంలో వారిని హైదరాబాద్ కి అయితే తరలించారు. అయితే మనం చూసుకోవచ్చు, ప్రమాదం జరిగిన సమయంలో అయితే డెబ్బై డెబ్బై మంది బస్సులో ప్రయాణిస్తున్నట్లు మనం తెలుస్తుంది. అలాగే ముగ్గురు చెందిన తండ్రి కొడుకులు ఏదైతే బాబుకు ఆయనకు చెవి నొప్పి ఉండడంతో అయితే బాబును హాస్పిటల్ తీసుకెళ్తున్న క్రమంలో అయితే తండ్రి కూడా మృత్యువాత పడ్డా మృత్యువాత పడిన తర్వాత కొడుకు మిగిలాడు. చూస్తున్నారు కదా, ఇప్పుడు అయితే సాయిప్రియ ఇప్పుడు ముగ్గురు కూతురు ఎవరైతే ఉన్నారో సాయిప్రియ, అనుష, నందికి సంబంధించిన డెడ్ బాడీస్ అయితే తీసుకెళ్తున్నారు. చూస్తున్నారు కదా, తల్లిదండ్రులు అయితే మీద పడి రోధిస్తున్న గళ్ళు కూడా చూస్తున్నాం. మనం చూస్తున్నాం డెడ్ బాడీస్ అయితే ఇటు తాండూరుకు తరలిస్తున్నారు. సో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆడపిల్లలు, తమ ఉన్న ముగ్గురు ఆడపిల్లలు కూడా ఈ ప్రమాదంలో మరణించడం కూడా చాలా దారుణం అని చెప్పేసి కూడా వాళ్ళు వినిపిస్తున్న తీరు కూడా అందరినీ కలిసి వేస్తుంది. చూస్తున్నారు కదా, వాళ్ళ తల్లిదండ్రులు చూస్తున్నారు కదా, ఇంకా ఏడుస్తున్నారు. మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది చాలా ఘోరం. ఉన్న ముగ్గురు పిల్లలు చనిపోవడం కూడా వాళ్ళని ఏమైందని ఎవరు ఎట్లా చనిపోయారమ్మా? ఎట్లయిందమ్మా? నాన్న చూస్తున్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్, ముగ్గురు ఫ్రెండ్స్ ఎవరున్నారో వారికి సంబంధించిన ఫ్రెండ్స్ కూడా రావడం జరిగింది. చూస్తున్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ చూస్తున్నారు కదా, ఎంత ఘోరంగా విలపిస్తున్నా చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా. సో ఇది జారు దారుణమైన పరిస్థితి అని మనం చెప్పుకోవచ్చు. సో చాలా ఘోరంగా జరుగుతుంది. ముగ్గురు పిల్లలు చనిపోవడం కూడా స్థానికంగా కలకలం సృష్టిస్తున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం. ఇదే చేవెళ్ళ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద తీరు మనకు కనిపిస్తుందిగా. చాలా ఘోరమైన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ముగ్గురు ఆడపిల్లలు చనిపోవడంతో అయితే ఇక్కడ దారుణ పరిస్థితి అయితే నెలకొన్నాయి. సో కెమెరామెన్ రాజుతో శ్రీనివాస్, Oneindia Telugu, Chevella.